ఆల్. ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో ఉపోద్ఘాతము 33వ దాని గురించి తెలుసుకోబోతున్నాం. ముఖ ధన సహాయము చేయవలెననియు ప్రభుత్వ కార్యముల చేయుచు మృతి నొందినవారి దారిపుత్రులకు భక్త వేతనములు నెయ్యవలెననియు మహోపకారము చేసిన అధ్యక్షులకు ప్రత్యేక బహుమానము ఇయ్యవలెననియు అతడు సూచించెను. 2-7-41. కౌటిల్యుని కాలంలో కొందరికి జీతములే గాక భూములు కూడా లభించుచుండెను. 2-1-7. సాధారణముగా వేతనములు నాణెముల రూపమున ఉండెనవి. కానీ ఎప్పుడైనా కోశమందు ధనము లేనప్పుడు కుప్య పశు క్షేత్రముల నిచ్చునట్టు కలదు. గ్రామాదులను ఇనాములుగా నిచ్చుట మంచిది కాదని కౌటిల్యుని అభిప్రాయం. 5-3-32. అనేక సదుపాయములున్న ఎడల ఉద్యోగులు సంతృప్తి చెంది వారి పనులను మెలకువతో చేయుదురని అతడు భావించెను. రాజ్యమందు జనపదము, నగరము అను రెండు భాగములుండెను. పరిపాలన సౌకర్యముకై జానపదమును నాలుగు భాగములుగా విభజించబడి ఉండెను. ఒక్కొక్క చతుర్భాగములోని గ్రామములను ప్రభువుతో వానికి గల సంబంధములను బట్టి నాలుగు రకములుగా విభజించి చేసి ఉండిరి. కొన్ని గ్రామములు పరిహారకములు, పన్నులు చెల్లించవలసిన అవసరం లేనివి. కొన్ని ఆయుధములు లేనివి, ఆయుధీయులు. కొన్ని ధాన్య పశు హిరణ్య రూపములు గల పన్నులను చెల్లించునట్టివి. కొన్ని ప్రభుత్వ కోరినప్పుడు కూలి పనులను చేయునట్టివి. విస్తీర్ణమందున జనసంఖ్యానమునందు గ్రామముల మధ్య భేదముండెను. ఉత్తమములగు గ్రామములలో 100 ఇండ్లకు తక్కువగాక 500 ఇండ్లకు ఎక్కువగాక శూద్ర కర్షక కుటుంబము నుండినవి. కౌటిల్యుని అభిప్రాయము 2-1-2. గ్రామ పరిపాలనము గ్రామికుని యొక్క గ్రామ వృద్ధుల యొక్కయు అధీనం ఉండెను. గ్రామికునికే గ్రామ స్వామి అనియు గ్రామాధ్యక్షుడనియు పేర్లు. అతడు గ్రామమందు రాజ ప్రతినిధిగా నుండి అల్లరిలేయు సంభవించకుండా చూచుచుండెను. చోరులను జారులను గ్రామము నుండి బహిష్కరించు అధికారం అతమునకు ఉండెను. 3-10-18. గ్రామ కార్యముల నిమిత్తమును మరియొక చోటకు వెళ్ళినప్పుడు గ్రామస్థులలో ఒక్కొక్కరు ఒక్కొక్కమారు అతనికి సహాయముగా వెళ్ళువారు. వ్యాపారార్థము గ్రామమునకు వచ్చిన వర్తకులను రక్షించుట వీని విధిగా నుండెను. గ్రామికుడుగాక ప్రతి గ్రామమందును గ్రామవృద్ధులు కొందరుండిరి. 3-9-15. వీరు పంచాయతీదారుల వంటివారు. పంచాయతీ అనే పేర్లు కౌటిల్యుని గ్రంథమున వ్రాయబడలేదు. గ్రామములోని కృషి క్షేత్రములు గురించిన వివాదములను వీరు పరిష్కరించుచుండిరి. 3-9-15. వీరు గ్రామంలోని దేవ ద్రవ్యమును, మైనరులుగా బాలుర ద్రవ్యమును తమ స్వాధీనం దుంచుకొని వృద్ధిపరచుచుండిరి. 2-1-20. సేతుబంధముల నిర్మాణమును చేయుట, భగ్నములను చైత్యదేవతాయుధములను బాగుచేయుట, ఉత్సవ ప్రదర్శన.